Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాక్య భాగము మొదటి సమూయేలు 2వ అధ్యాయము 30వ వచనము. నన్ను ఘనపరచిన వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించి వారు తృణీకారముందుదురు. ప్రియులారా, దేవుని విషయమై మనము ఘనపరిస్తే దేవుడు మనల్ని ఒక రోజున తప్పకుండా ఘనపరుస్తాడు. యోసేపు జీవితాన్ని మనము చూసినట్లయితే ప్రతి విషయంలో దేవుని ఘనపరిచాడు. ఒకరోజు దేవుడు అతనిని ఘనపరిచాడు. దావీదు విషయంలో గొర్రెల కాపరుగా ఉన్నప్పుడు దేవుని ఘనపరిచాడు. ఒకరోజు దావీదుని దేవుడు ఘనపరిచాడు. అయితే మన జీవితంలో ఎప్పుడైతే దేవుని ఘనపరుస్తామో ఒక రోజున తప్పకుండా దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఎరిక్ 1902లో జనవరి 16న స్కాట్లాండ్కు చెందిన మిషనరీ దంపతులకు జన్మించాడు. అప్పుడు అతని తల్లిదండ్రులు చైనాలో సువార్త పనిలో ఉన్నారు. తండ్రి అయిన జేమ్స్ డన్లప్ లిడిల్ 6 సంవత్సరాల వయస్సు కలిగిన ఎరిక్ను ఇంగ్లాండ్లో మిషనరీల పిల్లల కోసం పెట్టిన స్కూల్లో చేర్పించాడు. ఎరిక్ క్రికెట్, రగ్బీ ఆటలను బాగా ఆడేవాడు. అతడు పరిగెత్తే విధానము చూసి 100 మీటర్ల పరుగు పందెమునకు ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. అతడు 100 మీటర్లను 9.7 సెకండ్లలో పరిగెత్తి రికార్డు నెలకొల్పాడు. 35 సంవత్సరాల వరకు ఆ రికార్డును ఎవ్వరూ బద్దలు కొట్టలేదు. 1924లో ప్యారిస్లో జరిగే ఒలింపిక్స్కు అతనిని ఎంపిక చేశారు. అయితే ప్యారిస్లో 100 మీటర్ల పోటీ ఆదివారం నాడు పెట్టారు. తాను ఆదివారము ప్రభువును ఆరాధించుకోవాలని, తాను పోటీలో పాల్గొననని ఎరిక్ ప్రకటించాడు. స్కాట్లాండ్కు పతకము తెచ్చేవాడని అందరూ ఆశిస్తున్న సమయంలో ఈ ప్రకటన విని అంతా ఆశ్చర్యపోయారు. అయితే అతడు 200 మీటర్లు, 400 మీటర్ల పరుగు పందెములో పాల్గొనుటకు అర్హత సాధించాడు. 400 మీటర్ల పరుగు పందెములో పాల్గొనుటకు ముందు ఒక అజ్ఞాత అమెరికా వ్యక్తి ఒక కాగితమును ఎరిక్ ఇచ్చారు. దానిపై నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు అని వ్రాయబడి ఉన్నది. ఎరిక్ ఆ కాగితమును చేతితో పట్టుకొని పరిగెత్తి బంగారు పతకం సాధించాడు. 400 మీటర్ల పరుగు పందెములో 47.6 సెకండ్లలో పరిగెత్తి అప్పటి ప్రపంచ రికార్డును బద్దలు కొట్టాడు. అంతేకాక 200 మీటర్లలో కాంస్య పతకం కూడా సాధించాడు. సువార్త ప్రకటించాలనే ఉద్దేశంతో 1925లో అతడు ఉత్తర చైనాకు వెళ్ళాడు. 1934లో కెనడాకు చెందిన ఫ్లారెన్స్ను వివాహము చేసుకొని ముగ్గురు కుమార్తెలకు తండ్రి అయ్యాడు. ప్రపంచ యుద్ధం సమయంలో విదేశాలలో ఉన్న మిషనరీలందరూ స్వదేశములకు మరలి రావాలని ఇంగ్లాండుకు పిలుపునిచ్చిన చైనాలో సువార్త ప్రకటించాలనే ఉద్దేశంతో భార్యా పిల్లలను కెనడాకు పంపి తాను మాత్రము చైనాలో ఉండిపోయాడు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో జపాను చైనాను వశపరుచుకొని చైనాలో ఉన్న విదేశీయులందరినీ వీఫాంగ్లోని జైలులో ఖైదు చేసింది. ఆ జైలులో 1800 మంది విదేశీయులు బంధించబడ్డారు. జైలులో ఉండగా ఎరిక్ బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. సరైన చికిత్స జరగక అతడు తన 43వ ఏట 1945 ఫిబ్రవరి 21న మరణించాడు. ఎరిక్ మరణించిన 5 నెలలకు మిత్ర సైన్యము జపాన్ను జయించి ఖైదీలందరినీ విడుదల చేసింది. ఎరిక్ జయ జీవితం జీవించి అనేక మందికి మాదిరికరంగా జీవించాడు. Praise the Lord.